మూడేళ్ళకి ఒక అఖండ చేస్తే, ఇలాంటి సినిమా చేస్తే జస్ట్ అంటే బాడీలో ఒక ఎనర్జీ, ఒక జస్ట్ మా టీం అంతా ఒక ఒక ప్యూరిఫై అవుతారు జనరల్గా ఈ టాక్సిక్ వరల్డ్లో నుంచి ఒక ఒక ప్యూరిఫికేషన్. అంటే ఆ సినిమా ఉండేంత వరకు ఒక ధైర్యం ఉండింది స్టూడియోలో, ఓకే శివుడు ఉన్నాడు చూసుకుంటాడు, ఎన్ని అడ్డంకులు వచ్చినా చూసుకుంటాడని. చాలా అంటే అఖండ ఒక జర్నీ, అంటే ఒక నేను చెప్తాను ఎవ్రీ బాలయ్య గారి సినిమా, ఎవ్రీ సినిమా ఒక టెన్త్ ఎగ్జామ్ లాగా కూర్చుని చదువుతూనే ఉంటాం, ఎలా ఎలా కొత్తగా చేయాలి, ఎలా ఎలా వాళ్ళ ఫ్యాన్స్ని ఎలా మనం ఆ, బాధ్యతగా చూసుకుని ఎలా how we have to produce music అనేది. ఆ, శివుడు వచ్చినప్పుడు అది సంథింగ్ డిఫరెంట్. అది తాండవం అనే పేరు కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకా రిథమిక్గా ఎలా మోస్ట్ పర్క్యూషన్స్ పర్ పర్క్యూషన్స్ అన్ని యూస్ చేసి ఎలా కొత్తగా దీన్ని ప్రజెంట్ చేయాలనుకున్నాం. ఆ, ఈ సినిమాకి మేజర్ స్ట్రెంగ్త్ ఈ సినిమాకి మా లిరిసిస్ట్స్ వాళ్ళందరూ, because first అఖండలోనే చాలా చేసేసాం, ఇంకేం చేస్తాం ఈ అఖండాకి అనుకున్నాం. బట్ కళ్యాణ్ చక్రవర్తి గారు, నాగగురునాథ శర్మ గారు, ఆ, కాశీల శ్యామ్ గారు, వీళ్ళందరూ నిజంగా చాలా చాలా కష్టపడి ఆ, ఒక్కొక్క సీన్కి పాటకి రాయడం వేరే, ఆ, పాటలకి రాయడం వేరే, సీన్ చూస్తూ ఆ సీన్కి రాయడం చాలా ఆ, చ- చాలా ఇదనమాట. It's it's very tough. అది మా టీంలో ఒక అమ్మాయి ఉంది అద్వితీయ, దానికి పద్దెనిమిది ఏళ్ళే దానికి, ఆ, తనకి ఎక్కడి నుంచి ఆ- అంత ఐడియాస్ వస్తుంది నాకు తెలీదు, ఆ, అంత అద్భుతంగా లిరిక్స్ రాస్తుంది. సో తను, ఆ, కళ్యాణ్ చక్రవర్తి గారు, నాగగురునాథ శర్మ గారు అండ్ శ్రీకృష్ణ, వీళ్ళు నలుగురు is main pillars of getting this right lyrics to this cinema. అంటే ఏ సీన్కిను మీరు సినిమా చూస్తే ఆ, హనుమంతుడు శి- శివుడు కలిపిన మంత్రాలు వెరీ రేర్, మనకు దొరకదు. అది చాలా దాన్ని క్రియేట్ చేశారు, దాన్ని లేనిది తెచ్చారు. ఒక అలాంటి మంత్రాల్ని కమర్షియల్ మ్యూజిక్లో ఫార్మాట్లో నేను ఇచ్చిన మీటర్లో రాయడం చాలా కష్టం. కొన్ని వర్డ్స్ లాంగ్ లాంగ్గా ఉంటాయి, బట్ అది వాళ్ళు ఆ, పదాలన్నీ కరెక్ట్గా కలిపి సేమ్ టైం ఎక్కడ అది రాంగ్గా రాకుండా అది ఎంతో బ్యూటిఫై చేశారు, ఎంతో దాన్ని ప్యూరిటీగా దాన్ని చూపించారు. So thanks to my all lyric writers. నిజంగా వాళ్ళు నిజంగా చాలా నా అంటే లాస్ట్ నేనే ఒక డెబ్బై ఏడు సెవెంటీ సెవెన్ డేస్ జరిగింది బ్యాక్గ్రౌండ్ స్కోరు. సో ఈ సెవెంటీ సెవెన్ డేస్లో నాతో ట్వంటీ ఫోర్ సెవెన్ వీళ్ళు నాతో ఉన్నారు. పిలిచినప్పుడల్లా ఇంకా అంబులెన్స్ లాగా వచ్చేసారు, సార్ రండి రీల్ వచ్చింది, నెక్స్ట్ రీల్కి వెళ్తున్నాం, ఇప్పుడే ఇంటర్వెల్ అయింది. ఇంటర్వెల్ ఒక చేయడానికే ఒక లెవెన్ డేస్ పట్టింది. అంటే ఇంకా ఇంకా దేవుడు వచ్చినట్టు చేయాలంటే ఎలా చేయాలి? సో అది it's very tough, దాన్ని ఊహించుకోవడమే చాలా టఫ్. రెండు స్పీకర్కి ఓకే, థియేటర్లో మొత్తం ఒక నూట ఎనిమిది two one hundred and twenty eight speakers ఉంటుంది. ఆ స్పీకర్స్కి అంతా కరెక్ట్గా వాల్యూమ్ కరెక్ట్గా పంపించి కరెక్ట్గా చేయడం అనేది చాలా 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 కష్టం. So Akhanda was something phenomenally Was very tough to make music. And తొమ్మిది పాటలు చేయడం, సో దాంట్లో జాజికాయ లాంటి ఒక కమర్షియల్ సాంగ్ చేయడం, అఖండ తాండవం అనే పాటలో కైలాష్ ఖేర్ గారు అండ్ శంకర్ మహాదేవన్ గారు పాడడం, సర్వేపల్లి సిస్టర్స్ గారు, సో వాళ్ళు రావడం, వాళ్ళు ఆన్ బోర్డ్ రావడం, దాని తర్వాత ఆ, సౌందర్య ఐశ్వర్య సిస్టర్స్ వాళ్ళు రావడం, శ్రేయా ఘోషల్ గారు పాడడం, బ్రిజేష్ ఆ, వాళ్ళు పాడడం, సో వీళ్ళందరూ. దాని తర్వాత కనకవ్వ గారు, ఆవిడ గొంతులో ఎంత ఆత్మ ఉంటుందంటే, ఆవిడ అమ్మ ఒక అమ్మ గొంతుల్లోంచి పాడేటప్పుడు శివ శివ అని పాడినప్పుడు అసలు మాకు నిజంగా గుండె జల్లుమనింది అనమాట. సో సో ఇన్ని మంది సింగర్స్ వీళ్ళందరూ లేకపోతే ఈరోజు ఈ- ఇంత పేరు నేమత్ర ఏం తీసుకుని ఏం చేసుకుంటారు. సో వీళ్ళందరూ కారణాలు ఈ సినిమాకి. వాళ్ళందరూ లేకపోతే నాకు నేనేం లేను. సో వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు ఈ సినిమాకి. అది నా ఇంజనీర్ బాంబేలో షాదాబ్, వాడు పాపం అంతా వాడి టైం కేటాయించి ఈ సినిమాకి మిక్సింగ్ కానీ తొమ్మిది పాటలు కరెక్ట్గా ఆడియో లాంచ్ జూక్ బాక్స్కి కరెక్ట్గా వచ్చేటట్టు వీళ్ళందరూ ఎంతో కష్టపడి, మా డిటిఎస్ ఇంజనీర్లు నిజంగా అంటే వాళ్ళకి నిజంగా ఏ- ఈ శివుడు సినిమా చేస్తున్నప్పుడు మాత్రం ఒక ఒక బ్యా- ఒక ఏదో చూస్తాను నేను, అసలు నిద్రే రాదు, టైర్డ్ అవ్వం, అదేంటో అది ఒక ఒక ఎనర్జీలో ఉంటుంది. ఒక డమరుకం వింటేనే ఆ జమ్మని లేచేస్తాం, ఒక రెండు మూడు బ్లాక్ కాఫీ కొట్టినట్టు ఉంటుంది. అసలు ఏదో నాకు అసలు ఫ్రెష్గానే ఉంటాను ఎప్పుడు, స్టూడియోకి అలర్ట్గా ఉంటాం అనమాట. అదేంటో అది అది అంతే, శివుడు పవర్ అంతే. It made me drive. అది నేను చెప్పాను అంటే మేము మేము ఓన్లీ గుడిలకి వెళ్ళి ప్రే చేసుకొచ్చాం. ఆ, కాళహస్తి వెళ్ళాము, తిరువణ్ణామలై వెళ్ళాము, ఆ, దాని తర్వాత ఆ, శ్రీశైలం వెళ్ళాము. So just we well play prayed, ఈ సినిమాని మమ్మల్ని గట్టెక్కించు శివుడు, ఆ, ఆ, శివ, ఆ, ఆ, అంటే దేవుడికి ఇంకా సినిమా చేస్తున్నప్పుడు ఎలా ఉంటుంది, సో అలా అనమాట. So the all credit goes to God who made it happen for all of us. మమ్మల్ని అందరినీ ఇంత జాగ్రత్తగా చూసుకుంటూ ఆ, మాకు ఒక సీట్ బెల్ట్ వేసి నువ్వు ఎంతైనా డ్రైవ్ చేయి, జాగ్రత్తగా నేను తీసుకెళ్ళి డెస్టినేషన్లో చేర్పిస్తానని చెప్పి. So it was such a great moment. And Gangadhar గారు ఆయన పాడిన చిన్న వెరీ స్మాల్ మూమెంట్, ఆయన ఆ, మణిగారు మణిశర్మ గారి షోస్లో నాకు పరిచయం అనమాట. ఆయన ఆయన పాడే పాటలు అసలు వైబ్రెంట్ అవుతుంది, మా డ్రమ్సే బయట వినిపించదు. సో ఆయన కంఠం అనేది చాలా స్ట్రాంగ్. సో ఆయన ఈ సినిమాలో ఆ, భగవద్గీత ఎయిట్ లైన్స్ పాడడం అనేది we feel very proud sir. Thank you so much, thank you so much sir. వెంటనే అసలు ఇలా మీరు పాడాలి అన్న వెంటనే ఆ సినిమా చూస్తూ ఆ, దాన్ని సింక్ సింక్రనైజ్డ్గా పాడడం అనేది చాలా పెద్ద విషయం. అండ్ గంట సేపు రెండు గంటల సేపులో పాడేశారు. బట్ నాలుగు గంటలు ఐదు గంటలు మాట్లాడుకున్నాం. ఎంతో మాకు చాలా పరిచయం ఉంది, చాలా రోజుల తర్వాత నుంచి ఈ రోజు కలుస్తున్నామని. I'm so happy sir. మీరు స్టూడియోకి వచ్చిన వల్ల స్టూడియోకి ఒక బాగా మంచి వెలుగు వచ్చింది sir. Thank you so much sir. And Santosh cameraman, అంటే బోయపాటి గారు డ్రీమ్స్ బిగ్, అది డ్రీమ్ బిగ్ చేస్తారు. అంటే ఆయన ఆయనకి బాలయ్య గారి గారికి అంటే జనరల్లీ హీరో హీరోయిన్కి మనం కెమిస్ట్రీ చూస్తాం. ఒక ఫస్ట్ టైం ఒక డైరెక్టర్కి ఒక హీరోకి ఒక కెమిస్ట్రీ ఉంటుంది, అది వాళ్ళు ఫిజిక్స్ రూపంలో బయట చెప్తారు.
అది వాళ్ళ కెమిస్ట్రీ అంతే. అలా చూస్తుంటే కిక్ వస్తుంది అనమాట అసలు. అది అసలు వాళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా చూస్తుంటే ఆహా ఇది కదా అంటే పంచువేషన్స్ కొట్టడం కానీ కరెక్ట్గా పంచువేషన్స్ కానీ కరెక్ట్గా ఉంటాయన్నమాట. సో ఎక్కడో మే బోయపాటి గారికి నాకు ఆ సింక్ కరెక్ట్గా ఇలా కరెక్ట్గా ఒక గ్రాఫ్ వేసుకుంటాం. సో దానికి తగినట్టు పనిచేస్తాం. నేను షూటింగ్కి వెళ్ళాను, జార్జియా వెళ్ళాను. మైనస్ ఫోర్టీన్ మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్లో హోల్ టీం పనిచేశారు, చాలా కష్టపడి పనిచేశారు. నిజంగా అసలు hats off to the whole team, whole crew. వాళ్ళు Santosh cameraman team, stunt master team, అందరు everybody like production team, everyone. So ఇది చాలా అంత ఆషీమాషిగా అయిపోయిన సినిమా కాదు. బోయపాటి గారు చెప్తారు డెబ్బై రోజుల్లో ఫినిష్ చేసాం షూటింగ్ అలా అలా అంటున్నారు తప్ప ఎయిట్ మంత్స్లో అయిపోయింది అంటున్నారు తప్ప లేదు లేదు ఇది శివుడు ఆజ్ఞ లేకుండా ఏం జరగదు. అంటే ఇది మేనిఫెస్టెడ్ సో మచ్. ఇంత స్ట్రాంగ్గా ఈ సినిమాని జనాలకు తీసుకెళ్ళి చూపించాలి అన్న వెంటనే so it came, all powers came from the heaven and made it happen for them. మీ అందరికీ తెలుసు డిసెంబర్ ఫిఫ్త్ రావాల్సిన సినిమా ట్వెల్త్ వచ్చింది. సో అనుకో వాళ్ళు అనుకుంటే ముందరే కేసు వేయచ్చు, ఎప్పుడో ఆపు ఉండొచ్చు, బట్ కరెక్ట్గా లాస్ట్ మినిట్లో వచ్చి ఆపుతారు. సో దీని గురించి మీకు తెలుస్తుంది ఎంత యూనిటీ లేకుండా ఉంది వరల్డ్ అనేది. సో అది we have to get everything right. అది చాలా అది మనం అని గుట్టుగా ఎవరు ఇంత స్ట్రాంగ్గా లేరు. అందరూ ఎవ్రీబడి is like మందే, మనమే, నాదే, నేనే అని ఉంటున్నారు. అది కాదు, ఇది మనం అని వచ్చేటప్పుడే అన్నీ కలుస్తాయి, అన్నీ ఎవ్రీథింగ్ will form. మనం ఇది మనది అన్నప్పుడే it will have that shine. అందరూ అందరూ పెరుగుతారు దాంట్లో, మనం అందరం పెరుగుతాం తప్ప, మనం అని చెప్పేటప్పుడు మనం పెరుగుతాం తప్ప మనం ఎప్పుడు తగ్గిపోం. సో అది చాలా ఇంపార్టెంట్. అందరూ ఛానల్ దొరికితే వెళ్ళి సలహాలు ఇస్తున్నారు తప్ప ప్రొడక్షన్ ఆఫీస్కి వచ్చి మాట్లాడితే ఇంకా వాళ్ళు ప్రొడ్యూసర్స్ వాళ్ళకి ఇంకా బలం వచ్చేది, చాలా బలం వచ్చేది. ఎందుకంటే ఎవరిని అడిగినా గోపి, రాము, కోటి గారు అంటే అందరూ చాలా మంచివాళ్ళండి, చాలా చాలా మంచివాళ్ళండి అంటారు. అప్పుడు ఎందుకు వాళ్ళ గురించి బయట తప్పుగా మాట్లాడాలి? వచ్చి ఆఫీస్కి రండి, కూర్చొని మాట్లాడి క్లోజ్ చేయండి. ఛానల్ మైక్ దొరికితే ఎక్కి మా ఎక్కి మాట్లాడడం తప్పు కదా. అందరూ ఎక్కడికి వెళ్ళి ల్యాండ్ అవుతుంది అనేది చూడాలి. సో ఇండస్ట్రీలోనే ఒక యూనిటీ లేదు. మీరు అందరు కలిసి ఉండే సమయం వచ్చింది. ఈ పాటికి మీరు అందరూ చాలా గట్టిగా కూర్చుని ఒక సినిమా రిలీజ్ అవ్వాలంటే అందరూ కష్టపడి అందరం కలిస్తేనే ఒక సినిమా రిలీజ్ అవుతుంది. ఏదో ఒక ఇంటి నాలుగు గోడ మధ్యలో అవ్వాల్సింది ప్రపంచం అంతా చాలా బ్యాడ్గా వెళ్తుంది. మన టాలీవుడ్ ఇండస్ట్రీ చాలా చాలా గొప్ప ఇండస్ట్రీ. మనకుండే ఫ్యాన్స్ పవర్ ఏ ఏ వరల్డ్లో లేదు. మనకుండే ఫ్యాన్స్ పవర్, మనకుండే హీరోలు ఇంతమంది ఎక్కడ ఏ లాంగ్వేజ్లోనూ లేరు. బయట అంతా చాలా ఈర్ష, టాలీవుడ్ తెలుగు ఇండస్ట్రీ అంటే సూపర్ సూపర్ అని వాళ్ళకి చాలా ఈర్ష, చాలా పెద్ద దిష్టి తగిలింది మన తెలుగు ఇండస్ట్రీకి యాక్చువల్గా. బయట తెరిస్తే అసలు యూట్యూబ్ తెరిస్తే ఒకరిని తిట్టుకోవడం ఇంకొకటి తిట్టుకోవడం చాలా నెగిటివిటీ అయిపోయింది. అది కాకుండా మనందరం కలిసి ఒక నిజంగా అందరం ఒక యూనిటీగా ఎవ్రీ సినిమా నా సినిమానే. ఇప్పుడు రేపు ఏ సినిమా రిలీజ్ అయినా నేను నన్ను ట్వీట్ ఏమంటే వేస్తాను, నా సినిమాని నా ఇండస్ట్రీని నేను సపోర్ట్ చేయకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు? ఇది మనం మనది అనే టైం వచ్చేసింది. ఇంకా అందరూ కలిసి చక్కగా మాట్లాడుకుని ఒక యూనిటీగా వెళ్ళాల్సిన టైం వచ్చింది. So I request all everyone, ఎవరైనా ఒక దెబ్బ ఎవరికైనా దెబ్బ తగిలితే వెళ్ళి బ్యాండేడ్ వేయండి, దానికి వెళ్ళి బ్యాండ్లా వాయించకండి బయటికి వెళ్ళి. అది చాలా తప్పు, అది మీరు ఆలోచించేదే తప్పు, అది ఆలోచించేదే తప్పు. ఇక్కడ ఈ సినిమాకి ఏం బిజినెస్ జరుగుతుందని వరల్డ్ వైడ్ ఎందుకు తెలియాలి? అది ప్రొడ్యూసర్స్ వాళ్ళు కష్టపడి తెచ్చుకున్న సినిమా, వాళ్ళు గెలవాలని మేము అందరం అనుకునే సినిమా. ఎవడు ఆపుతాడు సినిమాని? లాస్ట్ మినిట్లో ఎందుకు ఆపాలి సినిమాని? ప్రొడ్యూసర్ ఆపుతాడా? నా సినిమా ఐదో తారీఖు రిలీజ్ అంటే నాలుగో తారీఖు సాయంత్రం ఏడింటికి ట్వీట్ చేయాల్సిన కర్మ వాళ్ళకేంటి? వాళ్ళకి వాళ్ళు ఎంత కుమిలిపోయి ఉంటారు ఆఫీసులో కూర్చుని. వాళ్ళు ఎవరైనా ఆలోచించారా? వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళకంటూ ఒక మనుషులు ఉన్నారు, వాళ్ళు నమ్మి పిల్లలు ఉన్నారు. ఎవరైనా ఆలోచించారా? ఏం ఆలోచించడం లేదు. జస్ట్ అలా చేసడం అంతే, మాట్లాడడం తప్పుగా. ఎవడు చేస్తాడు తప్పు? ఎవడు తప్పు చేయడు. భయం, అందరికీ భయం ఉంటుంది. సో మీరందరూ ఒకసారి ఆలోచించి చేయండి ఏ విషయమైనా సరే, అది చాలా ఇంపార్టెంట్. ఊరికే జరగదు కొన్ని కొన్ని విషయాలు. బట్ ఏమున్నా ఇది ఎప్పుడు వచ్చినా మేమైతే ధైర్యంగా ఉన్నాం. ఎప్పుడు వచ్చినా ఈ సినిమా బాక్సులు బద్దలు అవుతాయి, స్పీకర్లు పేలుతాయి, కాలుతాయని మాకు తెలుసు. సో మేము ధైర్యంగానే ఉన్నాం, because మనం దేవుడిని నమ్ముకుని వెళ్ళాం. సో ఒకరోజు దర్శనం దొరుకుతుంది, లేకపోతే వన్ వీక్ తర్వాత దొరుకుతుంది. ఈ వన్ వీక్ తర్వాత మీకు అందరూ దొరికింది. ఈరోజు మీరు అందరూ చాలా దీన్ని పెద్దగా అవమాన చాలా దీన్ని మీరు రెస్పెక్ట్ చేసి ఈ సినిమాని అందరూ ఈరోజు ఫ్యామిలీస్ అందరూ వెళ్తూ థియేటర్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఎందుకు? Because ఒకరు కష్టం కాదు, దీంట్లో ఒక ఎంత ఒక సినిమా జరగాలంటే ఒక మినిమం రెండు వేల మంది పనిచేస్తే కానీ ఒక సినిమా రిలీజ్ అవ్వదు. అది ల్యాబ్ నుంచి ఎవరో ఎంతో కష్టపడితే కానీ ఒక సినిమా రిలీజ్ అవ్వదు. ఇది ఒక మనిషిది కాదు, అందరూ ఇంత టెక్నీషియన్స్. నా నాతోనే ఐదు ఆరు వందల మంది పనిచేశారు ఈ సినిమాకి. ఆరు వందల మంది ఓన్లీ మ్యూజిక్ డిపార్ట్మెంటే పనిచేసింది. సో ఇంకా కెమెరామెన్ డిపార్ట్మెంటు, ఇంకా ఆర్ట్ డిపార్ట్మెంటు, ఇంకా మేకప్ డిపార్ట్మెంట్ ఎంతమంది ఉంటారు. అందరికీ పాపం అందరూ సంపాదించారు కదా, అందరూ everybody made money, everybody wants to, వాళ్ళ సర్వైవింగే ఇదే కదా. సో అందరు కలిసి చేస్తేనే కదా సినిమా. సో మనం అనేది మనం అనే టైం వచ్చేసింది. ఇంకా అందరూ మీరు అందరూ మన ఇండస్ట్రీ పైన మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను బయట అన్ని ఇండస్ట్రీలు తిరుగుతాను తప్ప అందరికీ తెలుగు ఇండస్ట్రీ అంటే వాళ్ళకి హాలీవుడ్ లెవెల్లో చూస్తున్నారు మన ఇండియాలో. సో మీరందరూ మనందరం కలిసి ఇంకా గుట్టు చప్పుడుగా బయట ఎక్కువ ప్రాబ్లం అవుతే వెళ్ళి అడ్రస్ చేసి మనం మనంగా ఈ సినిమాని జా మన మన సినిమాని మనం కాపాడుకోలే కాపాడు కాపాడుకునే టైం వచ్చేసింది. సో రేపు జనవరిలో ఎన్నో రిలీజ్లు వస్తున్నాయి. సో అందరికీ విజయవంతంగా సక్సెస్ రావాలి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈరోజు మాకు డాకుతో స్టార్ట్ అయింది, బాలయ్య గారితో జర్నీ ఈ ఇయర్, మళ్ళీ అఖండ టూతో ఫినిష్ అవుతుంది. Such a great journey. ఐదు సినిమాలు, ఐదు బ్లాక్ బస్టర్స్ కొట్టాము. ఇప్పుడు ఆరో తారీఖు ఆరోది కూడా స్టార్ట్ చేసాం గోపితో, అది ఇంకో బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకైతే అది కూడా వర్క్ అసలు సామాన్యమైన సినిమా కాదు, దానికి కూడా చాలా కష్టం ఉంది, వర్క్ ఉంది. అండ్ మనల్ని ఒక మనిషి నమ్మితే మనం నమ్మకం కదా ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ అదే చెప్తుంటే కష్టంగా ఉంది. మనం మూడో ఓ మూడు వందల మంది ఒక ఫ్లైట్లో వెళ్తాం, ఇద్దరు పైలట్ నమ్మి, ఆ పైలట్ ఎవడో మనకు తెలియదు, ఇటు వెళ్ళి దింపుతాడని తెలుసు, అంతే ఎక్కేస్తాం. సో అలా ఒక మనకి నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక పర్సన్ మనం నమ్మామంటే అది దాన్ని వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా బోయపాటి గారు ట్రస్ట్ మీ కంప్లీట్లీ. తమన్ గారు ఇది సూపర్ సార్, ఇది ఆయన యాక్చువల్లీ చెప్పుంటే మొత్తం ఫోర్టీన్ రీల్స్లో రెండు, సారీ ఫోర్టీన్ రీల్స్ వస్తాం, మొత్తం తొమ్మిది రీల్లో రెండు కరెక్షన్ మూడు కరెక్షన్ చెప్పుంటారు. నీ కరెక్షన్ ఎందుకు రాలేదంటే ఆయన నన్ను నమ్మారు కాబట్టి నేను ఆయనకి జాగ్రత్తగా చేశాను సినిమాని, అంతే. ఆయన నమ్మారు, ఓకే అసలు కరెక్షన్ రాకుండా ఉండాలి అనే లెవెల్లో కొంచెం డిలే చేశాను, నా వల్ల కొంచెం డిలే ఉంది. Because ఈ అర్థం చేసుకోవడం ఈ సినిమాని ఒక టైం పట్టింది. ఫస్ట్ అఖండ కూడా అదే జరిగింది. ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఎలా చేయాలి ఆలోచిస్తున్నాను, ఈయన ఏంటి ఇలా తీస్తారు, ఏంటి ఇంటర్వెల్కే ఇంత ఊపిరి తట్టుకోకుండా చేశారు, ఇంకా ఐదో రీల్ ఆరో రీల్ ఏడో రీల్ ఎలా చేయాలి అసలు, మౌంట్ ఎవరెస్ట్ లాగా ఉండింది క్లైంబింగ్ ఈ సినిమా. సో ఇంత వెయిట్ ఉన్నా ఎలా కష్టపడి ఎక్కేసాం కొండని, ఎక్కి ఫినిష్ చేసాం అనమాట. సో thank you Boyapati గారు అండ్ బాలయ్య గారు ఫర్ the greatest trust. దూకుడు నుంచి నన్ను నన్ను బాగా నన్ను సపోర్ట్ చేసిన ఫోర్టీన్ రీల్స్ అండ్ ఇంద్ర ఓవర్సీస్ release చేసిన మోక్ష మూవీస్. చాలా సైలెంట్గా ఉంటాడు శ్రీధర్, మా ఇద్దరికి అసలు పడనే పడదు, బట్ చాలా మంచివాడు. Thank you Sridhar, thank you so much. Ninth reel గురించి మన ఇద్దరికి చిన్న గొడవలు ఉన్నాయి, చూసుకుందాం తర్వాత. And thanks for everyone. ఈరోజు అందరూ యూనిట్ అయిన అందరూ ఈరోజు యునైట్ అయ్యాం, చాలా సంతోషంగా ఉంది ఈ సినిమా సక్సెస్ అయిందని చెప్పి. చాలా చాలా thanks and thanks to everyone.
Thank you Thaman గారు, thank you so much. Already మీరు చెప్పేశారు, కాషన్ చేశారు, బాక్సులు బద్దలు అవుతాయని, అదే జరుగుతుంది అనమాట థియేటర్లో. అండ్.